ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
అన్న మీ పేరు?
ప్రసాద్ అన్న.
ఏం చేస్తుంటారన్న?
నేను కాలేజీలో వర్క్ చేస్తున్నాను.
కాలేజీలో వర్క్ చేస్తున్నారు. ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఈసారి ఎవరు సీఎం అవుతారు?
Hundred percent Jagan.
Hundred percent Jagan. ఏంటన్నా హండ్రెడ్ పర్సెంట్ jagan అన్నారు?
ఇక ఆయన చేసిన పథకాలే చెప్తున్నాయి కదండి. విద్య అవని, వైద్యం అవని.
వైజాగ్ అన్న మీది?
వైజాగ్. నేను చెప్పేది ఏంటంటే ఎవరి నుంచి ఉన్నా సరే ఫైనల్గా అల్టిమేట్గా చూసేది jagan గారినండి. ఆయన చేసే దాన్ని బట్టేసి ఇప్పుడు ఇక్కడ ఎవరి నుంచి ఉన్నా ఇంకా ఆ మనిషితో సంబంధం లేదు,
అంటే jagan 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 ఒక పెద్ద సైకో అంటున్నారు అందరూ.
ఇంక అంతే. Hundred percent Jagan అన్న వాళ్ళే పెద్ద సైకిల్ అండి. ఎవడంటున్నాడు ఆడే పెద్ద సైకో, అంతే కదా.
ఏం చేయలేదు, రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు.
ఒక్క మాట సార్, ఒక్క మాట. ఇన్ని సంవత్సరాల కాలంలో కూడా ప్రతి ఒక్కరు చాలామంది ఎంతో కాన్వర్సింగ్ చేశారు, అది చేశారు, ఇది చేశారు, ఇలాగేయండి ఓటు అలాగేయండి అని చెప్పేసి మేము ఇచ్చేసాం వచ్చేసాం ఉన్నాం. కానీ మీరు మీరు కూడా వినే ఉంటారు కదా, నేను మంచి చేస్తేనే ఓటేయండి అని ఇప్పటికొచ్చి పక్క రాష్ట్రాల్లో కూడా చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు jagan గారిని. అలా అడగడానికి చాలా గట్స్ కావాలి, అంతే కదండి. ఆ గట్స్ ఎవరికి ఉన్నాయంటే jagan గారికే, ఇంకొకటి ఎవరికి లా.
jagan jagan భయపడిపోతున్నాడు పవన్ కళ్యాణ్ చూసి అని చెప్తున్నారు, మీరేం గట్స్ ఉన్నాయి అంటున్నారు jaganకి.
పవన్ కళ్యాణ్ చూసి jagan భయపడుతున్నారు. పిఠాపురంలో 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 పోటీ చేశాడు కదా, లాస్ట్ అండి ఇంకది.
అవును,
అంటే రాజకీయ సన్యాసం ఈసారి. రాజకీయ ఎవరికి? పవన్ కళ్యాణ్కి.
jaganకా పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో పోషణ చేసింది ఎవరండి? పవన్ కళ్యాణే కదా.
అవును.
ఈసారి రాజకీయ సన్యాసం తీసుకుంటాడు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాడు.
అంటే ఈసారి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతాడు, లక్ష ఓట్ల మెజార్టీ కంపల్సరీ.
ఆడి బొంద, ఆడి బొంద, అంత సీన్ లేదు. సినిమాలు చూసుకొని ఇది చేసుకోవాలి కానీ ఎందుకు వచ్చిందండి ఆడికి రాజకీయాలు? నేను నేను అదే నేను అదే సామాజిక వర్గానికి చెందినవాడిని.
అదేంటండి కాపులా మీరు?
నేను
మీరు హండ్రెడ్ పర్సెంట్ అది జనసేనకి వేస్తారు,
మళ్ళీ వేస్తారంటారు.
వెయ్యరా?
ఆ సినిమాలు చూస్తాం కానీ ఎవడేస్తాడండి?
అంటే కాపులు అందరూ ఈసారి పవన్ కళ్యాణ్తోనే నించుంటారు, పవన్ కళ్యాణ్ ఎంబడే ఉంటారని చెప్తున్నారు.
ఉంటారులేండి, ఓట్లు లేని వాళ్ళు అందరూ ఉంటారు, ఓటకు లేని వాళ్ళు అందరూ పవన్ కళ్యాణ్ గారితో ఉంటారు.
అదేంటండి ఈసారి మన కమ్యూనిటీ అంటే I mean కాపులు అందరూ కూడా మన కమ్యూనిటీ అంటే పవన్ కళ్యాణ్ ఎలా అయినా సరే సరే ఎమ్మెల్యేగా చేసుకోవాలి, రెండు చోట్ల ఓడించి చాలా అవమానం ఫీల్ అవుతున్నారు. ఈసారి ఎలా అయినా సరే పవన్ కళ్యాణ్కి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తా ఉంటున్నారు కాపులందరూ.
అదే మీరు చెప్తుంటే నవ్వు వస్తుంది అంతే. ఎందుకంటే నువ్వు ఒకప్పుడు నేను కూడా అభిమానించేవాడినే. అదే సింగిల్గా ఉంటే మీరు అన్నట్టు కనీసం ఐదు సీట్లు రాను, పది సీట్లు రాను, ఆ లెక్క వేరే. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు అవనే ఆ టీడీపీకి చేసాడు, వాళ్ళకి ఇంత బొక్క చూపించారు, అయినా మళ్ళీ అందులోకి దూరాడు మెయిన్. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ అదే చూపిస్తారు, మనోడు తెలియట్లేదు అంతే. వాళ్ళు గెలిపించడానికి కొమ్ము కాస్తున్నాడు కానీ మనోడికి ఏమీ లేదు, అంత సీన్ లేదు.
లేదు.
అంటే పవన్ కళ్యాణ్ గెలవడంటారు ఈసారి కూడా?
Hundred percent.
Chandrababu అంటున్నాడు ఈసారి మేమే వస్తాం, కూటమి వస్తుంది, నూట అరవై స్థానాలతో గెలుస్తాం అంటున్నాడు చంద్రబాబు.
నూట అరవై వస్తుంది అంటున్నాడా? మంచిదే వస్తే వస్తే.
లోకేష్ పరిస్థితి ఏంటండి ఈసారి మంగళగిరిలో?
పప్పుగాడా పెద్ద పప్పు. మీకు మీరు మీకు మీకు ఒకటి చెప్పనా jagan, మీకు ఒకటి చెప్పనండి, jagan అనే వ్యక్తి మామూలుడు కాదు.
IT మినిస్టర్గా చేశాడండి ఆయన, ఐటీ మినిస్టర్గా చేశాడు ఆయన.
ఆడవాళ్ళతో కొట్టించేస్తాడు. అక్కడ పప్పు గాడిని, ఇక్కడ పవన్ కళ్యాణ్ గాడిని, ఇక్కడ కూడా లేడీ కదా బాలకృష్ణ మీద హిందూపురం, అది కూడా ఆ మూడు చోట్ల ఆడవాళ్ళతో దండించేస్తాడు.
jagan పిరికోడు, ఒక సైకోవాడు, అసలు అసలు అంటే ఒక మెంటల్ ఉంది ఆయనకి jaganకి.
ఎత్తడి అంటాడు కదా
రాష్ట్ర రాష్ట్రం సర్వనాశనం చేశాడు, ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు అని చెప్తున్నారు
సార్. అది చూసిన వాళ్ళకి మాకు తెలుస్తుంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగానే అవనాయి, లేకపోతే వైద్యం అవనాయి, ఇంకా నంబర్ ఆఫ్ ఉన్నాయి. మొన్న కూడా చూసారా పెన్షన్స్కి ఎంత ఇబ్బంది పడ్డారు చాలామంది ఇటు వన్ మంత్కి. మరి ఇన్ని సంవత్సరాలు చేశారు కదా, ఎవరైనా ఆ అవ్వాతాతలకు కానీ ఎవరికైనా ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చే ఆలోచన ఎవరికైనా వచ్చిందా? లేదు కదా. ఆలోచన చేసిందే ఈయన కదా. మరి చూ లాస్ట్ మంతే చాలా ఇబ్బంది పడిపోయారు. మరి అటువంటి విషయాల్లోనే మరి ఎన్ని చేస్తున్నాడు, ఇంకా రానున్న ఐదేళ్ళలో కూడా ఇలాంటివి ఎన్నో చేస్తాడు వీటితో పాటు.